ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అందుకే మా మద్దతు కాంగ్రెస్ పార్టీకి తెలుపుతున్నామని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ నివాసంలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, ఎమ్మెల్యే గడ్డం వినోద్లు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ రాష్ట్రంలో తెలంగాణ జనసమితి పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు తెలుపుతుందని, మొత్తం పదిహేడు స్థానాల ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీజేపీ పాలనలో అసమానతలు చాలా పెరిగిపోయాయని, ఇరవై ఐదు వేల కోట్లున్న అదాని ఆస్తులు ఏడు లక్షల యాభై వేల కోట్లకు చేరాయని పేర్కొన్నారు. బీజేపీ జీఎస్టీ, పెట్రోలియం ఉత్పత్తుల పేరుతో యాభై ఎనిమిది లక్షల కోట్ల పన్నుల భారం దేశ ప్రజలపై మోపిందని, కానీ కార్పొరేట్ పన్నులు మాత్రం తగ్గించి రైతుల పేరు మీద ఉన్న ఐదు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీకి మాత్రం డబ్బులు లేవని చేతులెత్తేసిందని, దేశంలో నిరంకుశ పాలన కొనసాగుతోందని అన్నారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా పర్సనల్గా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా సీనియర్ నాయకులు కోదండరామ్ సార్ మా ఇంటికి రావడం, మమ్మల్ని ఆశీర్వదించడానికే ఇచ్చిన అవకాశాన్ని, ఆయనకు మా నాయనతో ఉన్న దగ్గర సంబంధాలతో మా కుటుంబంతో we are deeply grateful to you sir for coming. ఈ ఎన్నికలల్లో మా సోనియమ్మ తల్లి ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి గారు యావత్ తెలంగాణలో ఇచ్చిన మాట పెట్టుకుంటే ఐదు గ్యారంటీలు ఇప్పటిదాకా కన్ఫర్మ్ చేసి ప్రజలకు అందరికి ఇచ్చిన సేవలు ఇచ్చిన మాట పెట్టుకుంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన అవకాశాన్ని ప్రజలందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా ప్రతి ఏరియాలో కూడా సక్సెస్ అవుతుంది. మాకు పూర్తిగా విశ్వాసం ఉంది, ప్రజలందరూ మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పద్నాలుగు నుంచి పదిహేను క్యాండిడేట్లు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. రకరకాలుగా ప్రొపగండలు అయినాయి. ఈ పదిహేను రోజుల సంది తీసుకుపోయి ప్రత్యేకంగా యావత్ భారతదేశంలో కొంతమంది దుష్ట శక్తులు రకరకాలుగా రాంగ్ ప్రొపగండ చేసుకుంటూ కూర్చొని ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏం బయటకు వచ్చిందంటే, ఇప్పుడున్న రూలింగ్ పార్టీ ఇంకా బీఆర్ఎస్ పార్టీ పొత్తు అయి ప్రత్యేకంగా ప్రజలకు ఒక రాంగ్ ఇంటిమేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టుకొని మన ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు, అమిత్ షా గారు మాట్లాడిన ఎయిటీ త్రీ పర్సెంట్ పాపులేషన్ మన ఇండియాలో ఉన్న అందరినీ వాళ్ళను గంగలో పడేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు ఉన్న ఓటు హక్కుని గుంజుకొని చేసుకున్న కార్యక్రమాన్ని చార్సో బార్ are A constitution amendment అనేది పెట్టిన ఘనత ప్రజలందరూ దీని గురించి చాలా ప్రత్యేకంగా ఆలోచిస్తున్నారు. ఈ ఉన్న వార్త వాళ్ళు తీసుకున్నది చార్సో బార్ తరఫు నుంచి ప్రజలందరూ వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వొద్దని, బుద్ధి చెప్పాలని ఒక ఇష్యూలో ఉన్నారు. మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. ప్రత్యేకంగా మన తెలంగాణలో eighty five to ninety percent ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ మీ హక్కును కాపాడుకోండి. కాన్స్టిట్యూషన్లో డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రైట్ని ప్రత్యేకంగా they want to destroy. అందుకోసం మన హక్కుని కాపాడుకోమని నేను మళ్ళొకసారి మనకున్న ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తీసుకున్న ప్రతి ఒక్క డెమోక్రాటిక్ స్టెప్ని ఎప్పటిదాకా బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు కలుసుకొని వాళ్ళున్న డిక్టేటర్షిప్ ప్రజల మీద దూయాలని ప్రత్యేకంగా మాట్లాడారు. వాళ్ళు రకరకాలుగా ఏమన్నారంటే రెండు కోట్ల జాబ్స్ ఇస్తామని, దాదాపు పదేళ్ల సంది ఇరవై కోట్ల జాబ్స్ ఇచ్చే జాగల ఏడు లక్షల ఎనభై వేల కోట్లు అంటే అది దాదాపు two percent of the voting sorry employment అనే ఇచ్చే అవకాశాలు. అంటే ప్రజలకు మబ్బులో పెట్టి, బీఆర్ఎస్ ఎట్లా మబ్బులు పెట్టిందో బీజేపీ కూడా మబ్బు పెట్టి ఓట్లు తీసుకుంది రెండు సార్లు, మళ్ళొకసారి మూడోసారి కూడా జైలుకి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. రకరకాలుగా వాళ్ళు చేసే ప్రొపగండా చేస్తున్నారు. ప్రజలందరూ దీన్ని ఊహించి మాకు ఒక విశ్వాసం ఏముందంటే ప్రజల మీద ఇచ్చిన అవకాశము మాకు ఒక కాన్ఫిడెన్స్ ఉన్నది, వాళ్ళు పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తారని. మళ్ళొక్కసారి నేను ఉన్న యావత్ తెలంగాణలో, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కళ్ళిప్పండి, మీ హక్కులను మన హక్కులను మనం కాపాడుకుందాం. వాళ్ళు గంగలో తీసుకుపోయి పోయే కాన్స్టిట్యూషన్ రూల్ని వాళ్ళకు బుద్ధి చెప్పే అవకాశం ఉన్నదని మీ అందరితో పేరు పేరున కోరుకుంటూ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి గెలమని మళ్ళొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున వందనం. తెలంగాణ జనసమితి తరఫు నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించిన సంగతి మీకు తెలిసే ఉంటుంది. మేము ఈ పార్లమెంటు ఎన్నికల్లో మొత్తం పదిహేడు స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీని మంచి మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మేము పౌరులందరికీ తెలంగాణ జనసమితి పార్టీ నుంచి అభ్యర్థిస్తున్నాం. మేము ఈ నిర్ణయం తీసుకోవటానికి వెనుక కారణం లేకపోలేదు. చాలా లోతుగా జాతీయ స్థాయి ఆర్థిక సామాజిక పరిస్థితుల గురించి అధ్యయనం చేసినాం. ఈ అధ్యయనంలో మాకు తెలిసిన రెండు విషయాలు ప్రధానంగా ప్రస్తావించాలి. మొదటిది ఏంటంటే, ఈ బీజేపీ పాలనలో అసమానతలు తీవ్రంగా పెరిగినాయి. అప్పుడు బీజేపీ అధికారంలోకి రాకముందు ఒక యాభై మంది బిలియనీర్లు ఉండే. ప్రపంచంలో ఫార్చ్యూన్ అనే ప పత్రికలో గుర్తించినటువంటి వాళ్ళు ఒక యాభై మంది ఉంటే బీజేపీ పాలనలో వాళ్ళ సంఖ్య నూట అరవై రెండుకు పెరిగింది. ఇందులో ముఖ్యంగా వాళ్ళ సంపద మనం అదానీది తీసుకుంటే ఇరవై ఐదు వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్లకు వాళ్ళ ఆస్తి పెరిగింది. ఏడు లక్షల యాభై వేల కోట్లకు. ఎక్కడ ఇరవై ఐదు వేలు, ఎక్కడ ఏడు లక్షల యాభై వేలు.
అదేవిధంగా అంబానీ ఆస్తి లక్షన్నర కోట్లు ఉన్నది ఏడున్నర లక్షలకు పెరిగింది, అది కూడా ఏడున్నర లక్షల కోట్లకు పెరిగింది. ఇది ఒకటి మనం గమనించాలి. కానీ ప్రజల మీద మాత్రం విపరీతంగా పన్నులు వేసింది ఈ పార్టీ. అది జిఎస్టి పేరుతో కానీ, లేదంటే పెట్రోలియం ఉత్పత్తుల మీద వేసిన పన్నులు కానీ యాభై ఎనిమిది లక్షల కోట్లు. ఇది మనం మోస్తున్నటువంటి భారం. కార్పొరేట్ పన్నులు మాత్రం తగ్గించారు, దాన్ని అది విపరీతంగా వాటికి మినహాయింపులు ఇచ్చిండ్రు. ఐదు లక్షల కోట్లు రైతులకు ఉన్నటువంటి రుణభారం అయితే ఆ రుణభారాన్ని మాఫీ చేయటానికి డబ్బులు లేవనే కారణం చూయించినటువంటి ప్రభుత్వం, మంచి సంప్రదాయం కాదని దానికి నిరుత్సాహపరిచినటువంటి ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం. పదహారు లక్షల కోట్లు మన కమర్షియల్ బ్యాంకు, ఈ జాతీయ బ్యాంకుల్లో ఉన్నటువంటి కార్పొరేట్ పన్నులు రుణాలను మాత్రం మాఫీ చేసిన పదహారు లక్షల కోట్లు. ఇంకా బయట ఉన్నటువంటివన్నీ కలిపితే ముప్పై లక్షల కోట్ల దాకా వాళ్లకు మినహాయింపునివ్వటం జరిగింది. ఇది ఇంత పెద్ద స్థాయిలో ఒక సైడు మొగ్గు చూపుతున్నటువంటి ప్రభుత్వం ఇది. కానీ భారమేమో ప్రజలు మోస్తా ఉన్నారు. ముప్పై ఐదు శాతం మంది పిల్లలు పోషకాహార లోపంతో పుడుతున్నారు. నిరుద్యోగం రెండు నుంచి అది ఎనిమిది శాతానికి పెరిగింది. యువకుల్లోనైతే ప్రతి ముగ్గురులో ఒకరు నిరుద్యోగులుగా.